హాయ్ అండి. అమ్మ వాళ్ళ కాశీ వెళ్ళినప్పుడు నైమిషారణ్యం వెళ్ళారు. దీన్ని అయితే చక్రతీర్థం అంటారు. దీనికైతే ఒక స్టోరీ ఉంది, ఇప్పుడు అదైతే చెప్తాను. కలియుగ ప్రారంభంలో నౌకాది మహామునులందరూ కలిసి బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్ళి కలి ప్రభావం లేకుండా ఈ కలియుగంలో చక్కగా యజ్ఞాలు యాగాలు చేసుకోవడానికి ఒక అనువైన ప్రదేశం భూలోకంలో చూపించమని అయితే అడుగుతారు. అప్పుడు ఆ బ్రహ్మదేవుడు ఒక దర్పణం తీసుకుని వృత్తాకారంలో చుట్టి ఆ దర్ప ఎక్కడైతే భూలోకంలో విరుగుపడుతుందో అక్కడ ఆ ప్రదేశం ఎప్పుడు పవిత్రంగా ఉంటుంది, కలి ప్రభావం ఉండదని చెప్తారు. అప్పుడు ఆ మహామునులు అందరూ కలిసి ఆ దర్పను అనుసరించి అది నైమిషారణ్యంలో ఒక పెద్ద శబ్దంతో విరుగుపడుతుంది. ఆ దర్ప విరిగిన ప్రదేశంలో అమితమైన జలధార అయితే ఉద్భవిస్తుంది. ఆ జలధారను చూసిన మహామునులందరూ లలితాదేవికి ప్రార్థిస్తారు. లలితాదేవి ఆ జలధారకు అడ్డుకట్టమని ఉండమని అయితే అడుగుతారు. అప్పుడు ఆ లలితాదేవి తన శక్తితో మొత్తం అక్కడైతే అడ్డుకట్ట వేస్తుంది. అందుకే ఆ గుండాన్ని లలితా గుండం అని కూడా.